Hi friends, welcome to KVS vlogs. ఈరోజు మన వీడియోలోని paneer curry ఎలా చేయాలో చూపిస్తానండి. దానికోసం మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేసుకోవచ్చండి. చాలా ఈజీగా paneer curry ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. దానికోసం ముందుగా పొయ్యి మీద పెనం పెట్టి సనాపలుకులు 2 టేబుల్ స్పూన్లు సనాపలుకులు వేయించుకోవాలి. కొంచెం ద్వారగా వేయించుకుని మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవాలి. తర్వాత జీడిపప్పు అండి. జీడిపప్పు ఒక గుప్పెడు జీడిపప్పు తీసుకుంటే సరిపోతుంది. ఆ గుప్పెడు జీడిపప్పు మనం కొంచెం ఎక్కువ, మరీ ఎక్కువ కాకుండా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకుని లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. ఇది కూడా మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మిక్సీ గిన్నెలో మనం పలుకులు తీసుకున్న దాంట్లోకే తీసేసుకోవాలి. కొంచెం వేగితే చాలండి, మరీ ఎక్కువ కాకుండా లైట్గా వేగితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మిక్సీ గిన్నెలో తీసుకున్న తర్వాత ధనియాలు, జీలకర్ర ధనియాలు వేసుకోవాలండి. ఈ స్పూను, ఇదొక స్పూను, అదొక స్పూను వేయించుకోవాలండి. ఇప్పుడు ఇది కూడా అందులో మనం జీడిపప్పు తీసుకున్నాం కదండి, అందులోకి మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం 3 టమాటీలు, 3 ఉల్లిపాయలు నేను ఇలా తరుక్కున్నాను. ఈ తరుక్కున్నవన్నీ తీసుకుని ఇప్పుడు ఉల్లిపాయలు వేయించుకోవాలండి. ఆయిల్ వేసి, ఇలా ఆయిల్ వేసి వేయించుకున్న తర్వాత కొంచెం మగ్గడానికి మనం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకోవాలండి. ఇది మనం వేయించుకున్నవి చూడండి, మిక్సీ చేసాక చూసారా వచ్చింది. ఇలా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు మగ్గాయో లేదో చూసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గాయో లేదో చూసుకుని టమాటీలు వేసుకోవాలి. మగ్గాయి, టమాటీలు వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసానండి. తర్వాత ఇప్పుడు చూసారు కదా, వేగాయి. ఇలా వేగాయో లేదో ఒకసారి మళ్ళీ మనం మూత తీసి చూసుకోవాలి. చూసారు కదా, వేగిపోయాయి. పర్లేదు, మరీ ఎక్కువ వేగక్కర్లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది, పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు ఇవి కూడా మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా మిక్సీ గిన్నెలోకి మనం తీసేసుకుని ఆడేసుకోవాలండి. ఇవి కూడా చల్లారాక మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ అండి, నేను పన్నీర్ చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. ఇవి కూడా నూనెలో వేయించుకోవాలి. ఒకసారి మనకు అంటుకోకుండా ఉండడం కోసం నూనెలో వేయించుకుంటున్నానండి.
ఇలా నూనెలో వేయించుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్ కోసం ఒక అర స్పూను ఉప్పు వేసాను. కలిపేసి వేయించేయాలండి. ఉప్పు మనకి ముక్కకి టేస్ట్ రావాలంటే ఉప్పు కారం ఇప్పుడే వేసుకోవాలండి. వేయించినప్పుడే లైట్గా ఉప్పు కారం జల్లేసుకున్నాం అనుకోండి టేస్ట్ వస్తుంది. తర్వాత మనం మనకి ముక్కలు తిన్నప్పుడు ఆ టేస్ట్ తెలుస్తుంది. చూసారుగా, చక్కగా ఇలాగా ఎర్రగా వేయించేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం ద్వారగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న ముక్కల్ని ప్లేట్లో తీసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసుకుని వేయించాలి. ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం వేపినవే కాబట్టి పచ్చివాసన పోతుందండి. ఇప్పుడైనా కొంచెం పచ్చివాసన ఉంటే ఇప్పుడు కూడా పోతుందండి. ఇప్పుడు మనం ఆడుకున్న పొడిని అందులో వేసేసుకోవాలి. చూసారు కదా, మనం పల్లీలును జీడిపప్పు ధనియాలు జీలకర్ర కలిపి చేసుకున్నాం కదండి పొడి. ఆ పొడిని ఇందులో వేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు వేసుకోవాలండి. ఒక గ్లాసు నీళ్ళు ఒక గ్లాసు నీళ్ళలా వేసుకోవాలి. మొత్తం శుభ్రం కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. ఓ 2 నిమిషాలు మూత పెట్టుకుని తీసిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా పన్నీర్ ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకుని కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మనకి సాల్ట్ సరిపడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు కారం కూడా వేసుకోవాలండి. కారం మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి 4 పచ్చిమిర్చిలు తీసుకుని తరుక్కుని మజ్జికి వేసుకుంటే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం మసాలా పొడి వేసుకుంటున్నానండి, గరం మసాలా. ఇలా గరం మసాలా కూడా వేసేసుకున్న తర్వాత ఒక గ్లాసు నీళ్ళు వేసుకోవాలండి ఉడకడం కోసమని. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే నీళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదనుకుంటే తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ పైకి వస్తుంది. ఇలా ఆయిల్ పైకి వస్తే ఉడికిపోయినట్టండి. ఇలా చక్కగా ఉడికిపోయినట్టు ఆయిల్ పైకి తేలితే. చూసారు కదండి, ఇలా చాలా సింపుల్గా paneer curry చేసుకోవచ్చండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరికొందరికి ఈ వీడియో రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి ప్లీజ్.